Hi friends, welcome to my channel. ఈ రోజటి వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉందండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఇన్ వరకే చూసేయండి. ఇక జాను ఏడుస్తూ బాధపడుతూ వివేక్తో ఇలా అంటూ ఉంటుంది, మా తల్లిదండ్రులు మమ్మల్ని వదిలిపెట్టి వెళ్ళిపోయినప్పుడే మాకు ఇబ్బంది మొదలైంది. కానీ మా అక్క ఆ ఇబ్బందిని తెలియనివ్వలేదు. ఆ తర్వాత మా తాతయ్య గారు పోయాక మాకు అసలైన ఇబ్బంది ఏర్పడింది. కానీ మా అక్కే మాకు అన్నీ అయ్యి మాకు లోకం తెలియకుండా లోకంలో భయపడకుండా ఉండడం నేర్పింది. కానీ మా అక్కే మమ్మల్ని వదిలిపెట్టి పోయాక ఇబ్బంది అంటే ఎలా ఉంటుందో నాకు అర్థమైంది. నా చుట్టూ ఎంతమంది ఉన్నా కూడా నేను అనాథనైపోయాను. మా అక్క నన్ను వదిలిపెట్టిన బాధని ఓదార్చుతావనే భ్రమలో నేనుండిపోయాను. కానీ నువ్వు నీ ఫ్యామిలీకి భయపడి నాతో పెళ్లి చేసుకోలేదు. ఆఖరికి ఏడుస్తూ నీ గుండెలపై వాలిపోయి నా బాధని నేను చెప్పాలనుకున్నానే కానీ నాకు అవకాశం కూడా దక్కలేదు. ఇటు నీకు దగ్గర కాలేక మరోవైపు మా అక్కకి దూరమై ఎంత నరకం అనుభవించానో నాకు తెలుసు అని జాను అంటుండగా ఇక వివేక్, సారీ జాను, నిజానికి వదినే ఉండుంటే మనకి ఇద్దరికి ఎప్పుడో పెళ్లి చేసేది. మా వదినతో పాటే మా ఇంట్లో నుండి కూడా సంతోషాలు వెళ్ళిపోయాయి. వదినతో మేము చాలా కోల్పోయాం జాను, సారీ అని అంటూ ఉంటాడు వివేక్. నాకు క్లాసెస్ ఉన్నాయి, నేను వెళ్ళాలి అని అంటూ జాను వెళ్ళిపోతుంది. ఇక వివేక్ కూడా వెళ్ళిపోతాడు. లక్ష్మి ఏడుస్తూ ఉంటుంది. మరోవైపు చెల్మయ్య వచ్చి అర్జున్ వాళ్ళ అమ్మగారితో, ఇక ఆలస్యం చేస్తే వేస్ట్ అమ్మా, ఈరోజే బాబుగారితో లక్ష్మి అమ్మగారితో పెళ్లి మ్యాటర్ మాట్లాడేయండి, వాళ్ళిద్దరికీ ముడిపెట్టండి అని అంటుండగా, నాకు ఇంకా డౌట్గా ఉంది చలమయ్య, ఇంకాస్త సమయం తీసుకుంటే బాగుంటుందేమో అని అర్జున్ వాళ్ళ అమ్మగారు అంటుండగా, ఇప్పటికే ఐదు సంవత్సరాలు గడిచిపోయాయి, మరో ఐదు సంవత్సరాలు గడిచిపోతే వాళ్ళ వయసు మీద పడిపోతుంది, అప్పుడు వాళ్ళ జీవితాలే వ్యర్థమైపోతాయి, వచ్చాక మాట్లాడండి అని చలమయ్య అంటుండగా, అలాగే వచ్చాక ఇద్దరిని నేను అడుగుతాను అని అంటూ ఉంటుంది అర్జున్ వాళ్ళ అమ్మగారు. ఇక అప్పుడే లక్ష్మి ఏడుస్తూ వస్తుంది. ఇక తన రూమ్లోకి వెళ్ళి డోర్ వేసుకుంటుంది. అర్జున్ కూడా వెనకాలే వస్తాడు. ఏమైంది అని అర్జున్ వాళ్ళ అమ్మగారు అడుగుతూ ఉండగా, ఏం లేదమ్మా, స్కూల్కి వెళ్ళినప్పటి నుండి ఇలాగే ఉంది, తనకి తెలిసిన వాళ్ళెవరో కనబడినట్టున్నారు, వాళ్ళకి కనబడకూడదని తప్పించుకొని తిరిగింది, అందుకే ఏడుస్తుందేమో, నేను అడగలేకపోయానమ్మా, అడిగితే గతం తవ్వుతున్నారని బాధపడుతుందేమో అని నాకు భయం వేసిందమ్మా అని అర్జున్ అంటూ ఉండగా, అవునా అదే కావచ్చు అని లక్ష్మి గుర్చి అర్జున్ వాళ్ళ అమ్మగారు అంటూ ఉండగా చలమయ్య బాబు మీతో అమ్మగారేదో మాట్లాడాలంట అని అంటుండగా అర్జున్ వాళ్ళ అమ్మగారు కోపంగా ఆగు చలమయ్య, నాకు ఎవరితో ఎప్పుడేం మాట్లాడాలో తెలుసు అని కోపంగా అనేస్తుంది. అమ్మ నేను టెండర్కి వెళ్ళాలి, నాకు టైం అవుతుంది అని అంటుండగా సరే నువ్వు వెళ్ళు నాన్న, నేను లక్ష్మి గూర్చి చూసుకుంటాను, తనని ఓదార్చే ప్రయత్నం చేస్తాను అని అంటూ ఉండగా అర్జున్ వెళ్ళిపోతాడు. మరోవైపు రూమ్లో లక్ష్మి కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. సారీ జాను, ఇక నేను ఈ ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతే నందన్ కుటుంబానికి మేలు చేసిన దాన్ని అవుతాను అనుకున్నానే కానీ నీ గురించి ఆలోచించలేకపోయాను. నీ బాధ్యత తీసుకోవాలి కానీ నేను నీ బాధ్యతని తీసుకోలేకపోయాను. ఇప్పుడు నేనున్న సిచ్యువేషన్లో నీకు ఎలాంటి హెల్ప్ చేయలేను జాను అని ఏడుస్తూ ఉంటుంది లక్ష్మి జానుని గుర్తు చేసుకొని. ఇక అరవింద జయదేవ్ నందన్ దగ్గరికి వచ్చి కూర్చుంటుంది. ఏంటి అంత హ్యాపీగా ఉన్నావు అని నందన్ అడుగుతూ ఉండగా ఈరోజు ఆ అబ్బాయిని కలిశానండి అని అరవింద అంటుంటుంది. ఎవరతను అని అడుగుతూ ఉండగా అదే రాత్రి ఐస్ క్రీమ్ బండి దగ్గర లక్కీకి ఫ్రెండ్ అయ్యాడు కదా, మార్నింగ్ మిత్రకి శత్రువయ్యాడు, ఆ బాబునే నేను కలిశాను అని అంటూ ఉంటుంది అరవింద. అవునా, అందుకంత ఎక్సైట్ ఎందుకు అవుతున్నావు అని జయదేవ్ నందన్ అడుగుతూ ఉండగా వాణ్ణి మీరు గమనించారా, మీకు ఏమనిపించింది అని అరవింద అడుగుతుండగా వాడా మాటకారి, గడుగ్గాయ్, సరదా మనిషి, ఇంకా వివేకం తెలిసినవాడు, చాలా సుగుణాలున్నాయి అతనిలో, చిన్న మిస్సైల్ అని అంటుంటాడు జయదేవ్ నందన్. అంతేనా, ఇంకేం గమనించలేదా అని అడుగుతూ ఉండగా ఏముంది గమనించడానికి అని జయదేవ్ నందన్ అంటూ ఉంటాడు. అప్పుడు అరవింద అతని ముద్దు ముద్దు మాటలు వింటూ అతన్ని అబ్జర్వ్ చేయడం మీరు మర్చిపోయినట్టున్నారు, అతని వివేకం, మర్యాద, మాటలు అన్నీ వింటుంటే మన మిత్ర చిన్నప్పుడు ఎలా ఉండేవాడో వాణ్ణి చూస్తే కూడా నాకు అలాగే అనిపించిందండి, మన మిత్ర కూడా చిన్నప్పుడు ఇలాగే ఉండేవాడండి అని అంటూ ఉంటుంది అరవింద. ఇక అబ్బో బాగానే గమనించావే, ఎప్పుడు మనవరాలిపై ప్రేమ కురిపించేదానివి ఇప్పుడు ఆ అబ్బాయి మీదకి ఎందుకు షిఫ్ట్ చేసినట్టు అని అంటూ ఉంటాడు జయదేవ్ నందన్. అదేంటి, మనవరాలుపై ప్రేమ ఉంటే మరొకరిని అభిమానించకూడదా? అయినా లక్ష్మి మిత్ర కలిసుంటే ఈ పాటికి మనకు కూడా అటువంటి మనమడు ఉండేవాడు కదా, అసలు వాణ్ణి తెచ్చుకోవాలనిపించింది తెలుసా నాకు అని అంటూ అరవింద జున్నుని తలుసుకొని సంబరపడిపోతూ ఉంటుంది.
మరోవైపు టెండర్ ఆఫీస్కి అర్జున్ వెళ్తాడు. ఇక మిత్ర కూడా వస్తాడు. ఇక అర్జున్ మిత్రాకి షేక్ హ్యాండ్ ఇవ్వాలని ట్రై చేస్తుండగా మిత్ర మాత్రం ఓవర్ కాన్ఫిడెన్స్తో షేక్ హ్యాండ్ ఇవ్వకుండా కాలు మీద కాలు వేసుకొని అర్జున్కి కాలు చూపిస్తూ ఉంటాడు. ఇక టెండర్ స్టార్ట్ అవుతుంది. అక్కడ ఇలా అనౌన్స్ చేస్తూ ఉంటారు, ఇక్కడికి వచ్చిన వాళ్ళు చాలా పెద్ద పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్, వాళ్ళ టైం చాలా విలువైనది, అందుకే టైం వేస్ట్ చేయాలి అనుకోవట్లేదు, సరిగ్గా పాయింట్లోకి వచ్చేస్తాను. ఇక్కడ చాలామంది కోట్ చేసినా కూడా రెండు కొటేషన్స్ మాత్రమే ఈ టెండర్ని గెలుచుకున్నలా ఉన్నాయి. ఒకటి లక్కీ గ్రూప్ ఆఫ్ కంపెనీస్, మరొకటి అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అని అంటుండగా మిత్ర అర్జున్ ఇద్దరు ఒకరి ముఖాలు ఒకరు చూసుకుంటారు. ఇక ఈ టెండర్ని గెలిచిన వారు అంటూ మిత్రానందన్ అని అనేస్తాడు ఆఫీసర్. ఇక మిత్ర అర్జున్ని ఇలా అంటూ ఉంటాడు, ఇక ఈ వైజాగ్లో నా సామ్రాజ్యం మాత్రమే ఉండాలి, నువ్వు ఎక్కడి నుండి వచ్చావో అక్కడికి వెళ్ళిపోవడానికి రెడీగా ఉండు, నీ మూటా ముల్లే సర్దుకొని మళ్ళీ నువ్వు ఢిల్లీకి వెళ్ళిపోవడానికి రెడీగా ఉండు అని మిత్ర వెటకారంగా అర్జున్ని అంటూ ఉంటాడు. ఇక అప్పుడే officer one minute one minute sorry sorry రాంగ్గా అనౌన్స్ చేశాం, అసలు ఇద్దరు కోయట్ చేసింది ఒక్కటే, కానీ ఒక్క చిన్న డిజిట్ దగ్గర మేము కన్ఫ్యూజ్ అయ్యాం, అందుకే అలా అనౌన్స్ చేశాం. నిజానికి ఈ టెండర్ గెలుచుకున్నది అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అని అనౌన్స్ చేస్తారు వాళ్ళు. ఇక లక్ష్మి ఆఫీస్కి వస్తుంది. అందరూ డల్గా ఉంటారు. ఇక ఏమైంది అని లక్ష్మి అడుగుతూ ఉండగా, ఈరోజు టెండర్ జరిగింది కదా మేడం అని అక్కడ వాళ్ళు చెప్తుండగా, అంటే టెండర్ రాలేదన్నమాట అని లక్ష్మి డల్ అవుతుండగా అర్జున్ వచ్చి కలర్ పేపర్స్ని పేలుస్తాడు. ఇక లక్ష్మి ఆనందపడుతూ ఉంటుంది. ఏమైందండి అని అడుగుతుండగా ఇక అందరూ లక్ష్మికి కంగ్రాట్స్ చెప్తూ ఉంటారు. టెండర్ మనకే వచ్చింది లక్ష్మి, అది కూడా నీ కృషి, నీ పట్టుదల, నీ తెలివితేటల వల్ల అని అర్జున్ అంటూ అక్కడ లాస్ట్ మినిట్లో మిత్రానందన్ పేరు అనౌన్స్ చేశాక లాస్ట్ వన్ డిజిట్ కోడ్ చేంజ్తో నువ్వు కోయట్ చేశావని, ఆ టెండర్ మనకే వచ్చిందని చెప్తూ ఉంటాడు అర్జున్. ఇక లక్ష్మి చాలా ఆనందపడుతూ ఉంటుంది అర్జున్ గ్రూప్ ఆఫ్ కంపెనీస్కి టెండర్ వచ్చినందుకు. ఇక మరోవైపు పిల్లలు లంచ్ టైంలో కలిసి భోజనం చేస్తూ ఉంటారు. ఇక జున్ను ఇలా అడుగుతూ ఉంటాడు, మీ కర్రీస్ అని అంటూ ఉండగా ఒకరి కర్రీస్ ఒకరు షేర్ చేసుకుంటూ ఉంటారు. ఇక మీ ఇంట్లో ఎవరు వంట చేస్తారు అని లక్కీ అడుగుతూ ఉండగా జున్ను మా మమ్మీ వంట చేస్తుంది, చాలా బాగా చేస్తుంది అని జున్ను చెప్తుంటాడు. మీ ఇంట్లో అని జున్ను అడుగుతూ ఉండగా మా ఇంట్లో వంట వాళ్ళే చేస్తారు, వాళ్ళు ఏది చేసినా తినాలి అని లక్కీ అంటుంటుంది. అప్పుడు మా ఇంటికి ఒక్కసారి రా, మా అమ్మతో నీకు ఇష్టమైనవన్నీ చేపించుకొని తినొచ్చు అని జున్ను అంటూ ఉంటాడు. అవునా, అయితే ఈరోజే రానా అని లక్కీ అంటూ ఉంటుంది. మీ నాన్నగారు ఒప్పుకుంటారా అని జున్ను అడుగుతూ ఉండగా ఇక ఎవరికి తెలియకుండా వస్తానులే అని లక్కీ అంటూ ఉంటుంది. ఇక లక్ష్మి ఎవరిపైన గెలిచిందో, సాయంత్రానికి లక్కీ ఇంటికి రానుందో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.